హాయ్ అండి, మన Jyothirmai kitchen foodsకి స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి చిన్న కాకరకాయల కూర అండి. మరి చిన్న కాకరకాయల కూరను నేను ఎలా చేస్తానో, మరి ఏమేమి చేస్తానో వీడియో అయితే చూద్దాం పదండి. ఈరోజు నేను చిన్న కాకరకాయల కూర చేస్తున్నానండి. మరి చిన్న కాకరకాయలు అయితే తీసుకున్నాను. మరి పావు కేజీ అయితే ఉంటాయండి ఇవి. మరి చిన్న కాకరకాయలకు కూర కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. చిన్న కాకరకాయలు, కారము, ఉప్పు, పసుపు, కొబ్బరి, పోపు దినుసులు, ధనియాల పొడి, టమాటాలు, ఉల్లిగడ్డలు, కరివేపాకండి, తగినంత ఆయిల్. మరి మన చిన్న కాకరకాయ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవేనండి. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే ఇవి తుంచి కడిగి శుభ్రంగా కడిగి పెడతానండి. ఇట్లా ఈ విధంగా తుంచాలా, ఇక్కడ తోక ఇవన్నీ తీసేయాలండి. ఇట్లా ఈ విధంగా తుంచి నేను చూపిస్తానండి తర్వాత. ఈ విధంగా నేనైతే ఈ విధంగా అక్కడ తోకలు అన్నీ కట్ చేసి పెట్టానండి. ఇట్లా నీట్గా కడిగి తుంచి కట్ చేసి పెట్టి కడిగి పెట్టానండి. మరి టమాటా ముక్కలు కూడా కట్ చేశాను, కరివేపాకు కూడా కడిగాను, ఈ ఆనియన్స్ కూడా అండి కట్ చేసి పెట్టాను. మరి అయితే ఇప్పుడు స్టవ్ వెలిగిస్తానండి. ఆయిల్ అయితే పెడదాము. స్టవ్ అయితే వెలిగిస్తున్నాను. ఆయిల్ అయితే వేస్తున్నానండి. చిన్న కాకరకాయలు కదా, తక్కువనే ఉన్నాయి కాబట్టి నేను 4 గంటలు అయితే వేసాను. దీంతో 4 గంటలు వేసానండి, సరిపోతుంది ఆ కర్రీకి. ఆయిల్ అయితే హీట్ అయింది. నేను ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. అలాగే 2 ఎండుమిర్చి వేస్తున్నానండి, తుంచి వేస్తున్నాను. అలాగే కొద్దిగా పోపు దినుసులండి. పోపు అయితే బాగా ఎర్రగా అయింది కదా, బాగా రెడ్గా అయింది. కడిగి తుంచి ఒలిచి కడిగి పెట్టాను కదండి. ఆ చిన్న కాకరకాయలు అయితే వేస్తున్నాను.
ఇవి ఆయిల్లో ఒక 2 నిమిషాలండి ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. చేదు అనేది ఎక్కువ ఉండదు అనమాట. కానీ ఇవి చేదు ఉండవండి, బాగుండు. పెద్ద కాకరకాయలు అంత చేదు అయితే ఉండవు. పెద్ద కాకరకాయలు అంత చేదు అయితే ఉండవండి. ఒక 2 నిమిషాలు ఒక ఆయిల్లో ఫ్రై చేస్తే బాగుంటాయి బాగా. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. చూసి వేసుకోవాలండి ఏ దానికైనా కూడా. కర్రీస్లో మళ్ళీ చూసి మళ్ళీ వేసుకోవచ్చు అన్నమాట. కొద్దిగా పసుపు వేస్తున్నాను. పసుపు చాలా బాగుంటుందండి కర్రీది. బీపీ ఉన్నోళ్ళకు, షుగర్ ఉన్నోళ్ళకు, ఎవరికైనా కానీ చాలా అంటే చాలా మంచిదండి ఈ కాకరకాయలు. షుగర్ ఉన్నోళ్ళు తింటే ఇంకా మంచిదండి. చాలా మంచి కర్రీ అండి, చాలా బాగుంటుంది. రొట్టెలోకి కానీ, అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, ఏ దాంట్లోకైనా బాగా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇవైతే ఆయిల్లో బాగా ఫ్రై అయినాయి కదా, కొద్దిగా 2 నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసిన కదా. ఇప్పుడు టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు వేస్తాను. కరివేపాకు వేస్తున్నాను, ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నాను. అలాగే టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నానండి. 2 నిమిషాలండి మూత పెడతాను. టమాటాలు అవి బాగా మగ్గాలి కదా, 2 నిమిషాలు మూత పెడతాను. సిమ్ చేసేసి మూత పెట్టేస్తాను. 2 నిమిషాలు అయితే బాగా మగ్గిందండి. కారం అయితే వేస్తున్నాను నేను. మసాలాలు ఈ కర్రీకి ఏం అవసరం లేదండి ఎక్కువ. మసాలాలు లేకుండా చేసుకుంటేనే బాగుంటుంది ఈ కర్రీ. మసాలాలు ఎక్కువ వేయకూడదు అనమాట దీంట్లో. ఆ ఫ్లేవర్ అనేది ఎక్కువ బాగుండదు ఎక్కువ మసాలాలు వేస్తే. ఇట్లనే చేసుకోవాలి, మసాలాలు లేకుండానే చేయాలండి ఈ కర్రీ. కారం అయితే వేసాను కొద్దిగా. కొద్దిగా అయితే వాటర్ వేస్తాను. కొద్దిగా అయితే వాటర్ వేస్తున్నాను. కొద్దిగానండి, అవి ఉడికేంత వరకే, ఎక్కువ వేయకూడదు, మళ్ళీ లూజ్ అయితే వేయకూడదు, లూజుగా ఉండకూడదు కర్రీ.
సిమ్ చేస్తానండి. ఇంకా మంట సిమ్ చేసేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ అయిపోతుందండి. ఇంకా నేనైతే మూత పెడతాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటాను. మళ్ళా ఆ వాటర్ అంతా ఎగిరిపోవాలి కదా, మధ్య మధ్యలో కలుపుతూ చేస్తుంటాను. ఇప్పుడైతే మూత పెడతాను. మూత తీస్తున్నానండి. బాగా అయితే ఉడుకుతుంది కదా, ఇంకా కొద్దిగా అయితే ఎసురుంది, ఇంకా కొద్దిగా అయితే ఎసురు ఉందండి. ఇట్లనే అన్నంలోకి కూడా కలుపుకోవాలి. ఇట్లా ఎసురు ఉండాలంటే కూడా బాగుంటుందండి. ఎసురు ఉంటే కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా నేను కొబ్బరి పొడి వేస్తున్నాను. మసాలాలు ఎక్కువ లేకుండానే చేసుకోండి, మీరు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఏం అవసరం లేదు మసాలాలు కానీ, అందుకే నేను మసాలాలు లేకుండా చేస్తున్నానండి. అలాగే కొద్దిగా ధనియాల పొడి వేస్తాను. కొద్దిగా అయితే ధనియాల పొడి వేస్తున్నాను. ఇంకొక 5 నిమిషాలండి సిమ్లో పెట్టి ఉడికిస్తాను. 5 నిమిషాలండి సిమ్లో పెడతాను. మరి మధ్య మధ్యలో కూడా కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. ఎసురు లేదు కదా, కొద్దిగానే ఉంది. మీరు ఎసురు కావాలంటే కూడా పెట్టుకోవచ్చు, ఇంకా ఎక్కువ కొంచెం వేసుకోవచ్చు, అట్లా కూడా బాగుంటుంది. మూత అయితే తీస్తున్నానండి. వావ్, సూపర్గా ఉడికిందండి, బాగా ఉడికింది. అంత ఆయిల్ కూడా పైకి వచ్చింది. మనం వేసిన ఎసురంతా బాగా ఎగిరిపోయిందండి. మరి ఆయిల్ అయితే బాగా పైకి వచ్చింది కదా. మరి సర్వింగ్ బౌల్లోకి అయితే తీస్తానండి. ఇంకా అయిపోయింది మన చిన్న కాకరకాయల కూర. నేనైతే సర్వింగ్ బౌల్లోకి తీస్తాను. ఇంకా అయిపోయిందండి మన చిన్న కాకరకాయల కూర. నిజంగా అంటే చాలా బాగుందండి. ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయినాయండి. నిజంగా చాలా బాగుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. మరి రేపు మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటానండి.